బొకేతోని సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడ కొన్ని చైర్లు వేసి ఉన్నామా ప్రెస్ వాళ్ళకి ముందు చూడండి. ఈ రోజు మన
And tobacco board chairman Yashwant గారు, గొట్టిపాటి లక్ష్మి గారు, ఎంపీలు అందరి సమక్షంలో ముఖ్యంగా ప్రతినిధులు వచ్చినటువంటి రిప్రజెంటేటివ్స్ అందరికీ కూడా మన సోదరులకి నమస్కారం తెలియజేసుకుంటూ, మీడియా ఇరవై మూడు ఇరవై నాలుగున ఏదైతే యావరేజ్ అదే ఎనిమిది తొమ్మిది వేలు యావరేజ్ గా.
ఆడకు పోతే ఇరవై చెప్పులు రాస్తే పది చెప్పులు వెళ్ళి కాస్త. ఓకే, రండి వాసు గారు రండి.
తప్పితే ఆత్మహత్య ఆత్మహత్య అని చెప్పి వాళ్ళని ఈ రోజున ఈ రేటు తగ్గించడం వల్ల పెద్ద వినాశనం జరగబోతుంది.
మొన్నటి దాకా కొన్నారు. ఇప్పుడు పదకొండు వేలు పదకొండున్నర వెయ్యి హైయెస్ట్ చేశాడు ఇప్పుడు ఈరోజు. నిన్న అయితే పన్నెండున్నర చేశాడు. ఇక రైతులు అవి కనీసం కూలికి కూడా రావు. వాళ్ళకు కూలికి ఏంది, పెట్టుబడి ఏంది, అసలు ఎకరానికి లక్షన్నర రూపాయలు పైన అయ్యింది పెట్టుబడి. వాళ్ళు ఇచ్చేది ఆ తెల్ల పొగాకు అనేది ఏడు క్వింటాల నుంచి పన్నెండు క్వింటాలు వచ్చేసరికి టాపు, అంతకన్నా ఎక్కువ రాదు ఇక.
మీ సమక్షంలో జరిగింది. ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారి సమక్షంలో కూడా మీటింగ్ జరిగింది.
కొంచెం దగ్గర ఇట్లా ఇట్లా పెట్టు, ఈ యాంగిల్ పెట్టు.
ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ దగ్గర కూడా మీటింగ్ జరిగింది. ఆ టైంలోని మా వైస్ ప్రెసిడెంట్ కృష్ణకుమార్ గారు అటెండ్ అయ్యారు. సో ఆ మీటింగ్స్లో కూడా మా ITC company తరపున క్లియర్గా ప్రామిస్ చేస్తున్నాం, మనం ఈ పంటలో చిన్న ప్లేయర్, మనం పోయిన సంవత్సరం ఎంత కొన్నామో ఈ సంవత్సరం రైతులకి మనం ఏం కొంటామని చెప్పి మాట ఇచ్చామో అది కంప్లీట్గా కంప్లీట్ చేస్తాం మనము అట్ రీజనబుల్ ప్రైస్ అని చెప్పి మీరు అప్పుడు సజెస్ట్ చేశారు. దాన్ని కూడా కంపెనీ గుర్తుపెట్టుకుని దాన్ని పాలిస్తుంది. మన సైడ్ నుంచి ఒకటే రిక్వెస్ట్ ఏమంటే, మనకి చాలా పంటలు జరుగుతూ ఉంది కాబట్టి కొద్దిగా రిసోర్సెస్ అంటే మ్యాన్ పవర్ అన్ని కొద్దిగా చిన్నగా ఉంది, కొద్దిగా స్లోగా మా బయింగ్ జరుగుతూ ఉంది. బట్ లాస్ట్ వన్ వీక్లో మళ్ళీ ఆ గ్రూప్లో.
దాని మీద కూడా మీకు ఒక
అర్థం చేసుకున్న లోకల్ ప్రజాప్రతినిధిగా వారికి, ప్రభుత్వానికి వారి ద్వారా ఈ రిక్వెస్ట్ పెడతా ఉన్నా. నేను కొన్ని వేల మంది రైతులతో ఇంటరాక్ట్ అయిన తర్వాత ఈ ప్రపోజల్ వారి ముందు ఉంచడం జరుగుతుంది. అదేంటంటే, ఒకటి, రెండు రకాల గ్రేడ్లే ఫీల్డ్లో అందుబాటులో ఉన్నాయి. ఒకటి అడుగాకులు లో క్వాలిటీ, రెండు మీడియం అండ్ హై క్వాలిటీ. కొన్ని నైంటీ టెన్ ఉండొచ్చు, ఎయిటీ ట్వంటీ ఉండొచ్చు, సిక్స్టీ ఫార్టీ ఉండొచ్చు. రెండు గ్రేడ్లే ఉన్నాయి. ఇప్పుడు రైతు వాటిని మళ్ళీ ప్రాపర్గా గ్రేడింగ్ చేసి మళ్ళీ చేయాలంటే ప్రాక్టికల్గా సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ప్రభుత్వం కానీ కంపెనీలు కానీ రిజెక్షన్ లేకుండా రెండు గ్రేడ్లుగా నిర్ధారించి, ఒకటి లో గ్రేడ్ ఒక ప్రైస్, ఇంకొకటి యావరేజ్ గ్రేడ్ ఒక ప్రైస్. ఇప్పుడు లో గ్రేడ్ నాలుగు వేలకు ఐదు వేలకు కొంటున్నారు. దానికి ఒక ఎంత కొంటున్నారు? రెండు వేల నుంచి నాలుగు వేలు దాకా కొంటున్నారు. దాన్ని నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు ఎంతో ఒక ధర నిర్-, నిర్ణయించి ఆ రేటుకి కొనాలని చెప్పి రైతులందరూ కోరిక. రెండవది, ఏదైతే మిక్స్డ్గా ఎంత ఉందో దీన్ని గతంలో లాగా పద్దెనిమిది వేలు, ఇరవై రెండు వేలు రైతులు అడిగే పరిస్థితి లేదు. రైతులు కూడా అంత అర్థం చేసుకున్నారు. మార్కెట్ ఫ్లక్చువేషన్ ఉంది, కంపెనీలకు కూడా కొన్ని పరిమితులు ఉంటాయి, వాళ్ళు ఎలా పడితే అలా కొనలేరు. వాళ్ళకు కూడా ఎంతో కొంత వెసులుబాటు ఉంటేనే భవిష్యత్తులో వ్యాపారం చేయగలుగుతారు. కాబట్టి పద్దెనిమిది వేలు, ఇరవై వేలు ఇవ్వలేరు. కాబట్టి కనీసం అంటే కనీసం పన్నెండు వేల రూపాయలకి తగ్గకుండా ప్రతి చివరి ఆకును కూడా కొనాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
రోజు ఏదైతే హై లెవెల్లో గౌరవనీయులైన వ్యవసాయ శాఖ మంత్రుల అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతూ ఉందో, ఇందులో రైతులకి సహాయంగా మంచి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పటికే మరి కంపెనీలకి వాళ్ళు ఏ విధంగా కొనుగోళ్లు చేయాలో నిర్దేశం కూడా జరిగింది. ఆ కొనుగోళ్లు అనేవి జిల్లాలో సవ్యంగా ప్రభుత్వం నిర్ణయించిన విధంగా జరుగుతున్నాయా లేదా, ఏ రోజుకు ఆ రోజు ఎంత మాత్రం జరుగుతూ ఉన్నాయి, ఇంకా వాళ్ళు ప్రామిస్ చేసిన క్వాంటిటీ ఎంత చేయాల్సి ఉంటుంది, ఇవన్నింటినీ కూడా క్షుణ్ణంగా వ్యవసాయ శాఖ ద్వారా జిల్లా స్థాయిలో పూర్తిగా మానిటరింగ్ చేస్తూ వాళ్ళు కంపెనీలు వాళ్ళు ప్రామిస్ చేసిన మేరకు ఆ క్వాంటిటీలు కొనే విధంగా జిల్లా స్థాయిలో పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాను. Thank you sir.
తెలియజేస్తూ గౌరవ మంత్రివర్యులు అలాగే గౌరవ శాసనసభ్యులు ఇప్పటి వరకు ప్రభుత్వం తరపున చేపట్టిన చర్యలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. ఆ రోజు మొదటి మీటింగ్ ల్యాంబ్ ఫార్మ్లో గౌరవ మంత్రివర్యులు అధ్యక్షతన జరిగిన మీటింగ్లో చాలా స్పష్టంగా గవర్నమెంట్ అయితే ఖచ్చితంగా రైతు పక్షవాది, రైతు తరపున ఆలోచన చేసి రైతుని ఆదుకోవడానికి అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి మొట్టమొదటి మీటింగ్లోనే మీ అందరికీ హామీ ఇవ్వడం జరిగింది.
ముఖ్యంగా ఇవాళ పొగాకు సంబంధించిన సమస్య వస్తుంది. ముఖ్యమంత్రి గారి సూచన మేరకు మన మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు కానీ అందరం కూడా ఇక్కడికి రాజశేఖర్ కానీ మా సెక్రటరీ గారు, కమిషనర్ గారు, ఈడీ గారు, ఇంకా అందరూ రైతులు, రైతు ప్రతినిధులు, వ్యాపారస్తులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇందాక నుంచి సుదీర్ఘంగా రైతులు కానీ అందరం కూడా మాట్లాడుకున్నాం. ఇందాక చెప్పినట్టు మేము అడిగేది ఏంటంటే, లాభం వచ్చినప్పుడు రైతులు బాగుంటున్నారు, వ్యాపారస్తులు బాగుంటున్నారు. ఎప్పుడన్నా ఇట్లాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడే, మన సమస్య వచ్చినప్పుడు దాన్ని రైతులు కొంతమేరకు వాళ్ళు ఏమడుగుతున్నారంటే, మేము నష్టాల్లో పోకుండా మా పెట్టుబడుల వరకు జాగ్రత్తగా వచ్చే కనుక మళ్ళీ రాబోయే రోజులు ఈ పంట వేయడానికి ఇబ్బంది లేకుండా ఉండేదానికే వాళ్ళు పోరాడుతున్నారు. కానీ మిమ్మల్ని వేరే విధంగా ఇబ్బంది పెడతానికి కానీ కాదు. కనుక నేను అడిగే అడిగేది ఏంటంటే, వ్యాపారస్తులు గతంలో లాభాలు వచ్చినప్పుడు ఎవరైతే ముందుకు వచ్చి కొన్నారో అందరూ ఒక ఐటీసీఓ లేకపోతే జీపీఏ కాదు, మిగతా వాళ్ళు డెక్కర్ వాళ్ళు ఉన్నారు, లేకపోతే నాకు తెలిసి పీటీపీ ఉంది, పిఎస్పి ఉంది, విఎస్పి ఉంది, మత్స్యలక్ష్మి ఉన్నారు, మెట్టపల్లి ఉన్నారు, యార్లగడ్డ ఉన్నారు, ఇంప్లెక్స్ వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు కంపెనీలు. అందరూ అందరూ ఎవరైతే పోయినసారి లాభాలు వచ్చినప్పుడు కొన్నారో వీళ్ళందరూ కూడా రేపు రేపు నుంచి ఫీల్డ్లోకి రావాలి. ఖచ్చితంగా మీ అందరూ కూడా పొగాకు రైతులకు ఇబ్బంది వచ్చినప్పుడు మీ అందరూ కూడా ముందుకు వచ్చి కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంది. మేము ఇన్ని టన్నులు కొంటాం, ఇన్ని మిలియన్లు కొంటాం, అన్ని మిలియన్లు కొంటాం అనే మాట వద్దు. రైతుల దగ్గర ఏదైతే ఉందో పూర్తి చివరి ఆకు వరకు కూడా అంతా కూడా కూడా కొనాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా చెప్తా ఉన్నాను. ఏదైతే ఇందాక మేము చెప్పామో, మీకు రైతుల దగ్గర పెట్టుకోవాలంటే ఒక ఆరు నెలలు ఐదు నెలలు అయిన తర్వాత పొగాకు దెబ్బతింటూ ఉంటుంది. అదే మీరు కొన్నారనుకో, మీరు కొనేసి దాన్ని ప్రాసెస్ చేసి జాగ్రత్తగా నిలవ పెడతారు. మార్కెట్లో మళ్ళీ రేటు పుంజుకున్నప్పుడు, మార్కెట్లో అవకాశం వచ్చినప్పుడు వెంబడే మీరు అమ్మేస్తారు. ఓన్లీ ప్రాసెసింగ్ ఛార్జ్ ఏదైతే ఉందో ఇందాక మంత్రి గారు చెప్పారు, పదిహేను రూపాయలు కానీ పదిహేడు రూపాయలు కానీ నూట యాభై నుంచి రెండు వందల కోట్ల రూపాయలు అవుతున్నారు. అది ప్రభుత్వం కూడా కట్టడానికి సిద్ధంగా ఉంది. అందుకని మీరు కూడా ప్రతిదీ కూడా లాభసాటిగా ఆలోచించకుండా ఐదారు సంవత్సరాలు ఒకసారి ఎప్పుడైనా ఇబ్బంది జరిగినప్పుడు మీరు కూడా ముందుకు రావాలి. మీకు నష్టం వచ్చేది లాభం వరకు మాత్రమే, అసల్లో మీకు నష్టం రాదు. కనుక మీరు కూడా ముందుకు వచ్చి రైతులకు ఇబ్బంది లేకుండా కొనాల్సిన అవసరం ఉంది. ఏదో గదిలో కూర్చొని మాట్లాడమని చెప్పాల, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఫీల్డ్ మీదకి వెళ్ళండి, రైతులు పిలవండి, వ్యాపారస్తులు పిలవండి. వాళ్ళ పని కాకుండా మనం ఏం చేయాలో, మనం ఏ స్థాయిలో మనం ఇంటర్వ్యూ రావాలో కూడా చెప్పి మమ్మల్ని అందరూ కూడా ఇవాళ పంపించారు. అందుకని లేట్ చేయకుండా మహానాడుకి వెళ్ళాల్సిన సరే లేట్ చేయకుండా ముందు ఈ సమస్య సాల్వ్ చేసిన తర్వాతే ముందు ఇంకో పని మీదకి వెళ్ళమని చెప్పగానే ఇవాళ పొద్దున్నే అచ్చెన్నాయుడు గారు కూడా, సెక్రటరీ గారు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగిందన్నమాట. ఖచ్చితంగా.
అందుకే నేను స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున మనం వచ్చాం. మొదటి తొమ్మిది మాసాల్లోనే నూట ముప్పై కోట్లు కేటాయించి దాదాపుగా వంద కోట్లు స్థిరీకరణ నిధి కింద ఖర్చు పెట్టి టమాటాలకు రేటు తగ్గితే కొన్నాం.
ఉల్లిపాయలకి రేటు తగ్గితే కొన్నాం. అదేవిధంగా ఎక్కడ ఏ ధరకి రేటు తగ్గితే మనమే కొని ధరలు ఎక్కడికి ఇబ్బంది లేకుండా చేశాం. ఈరోజు పొగాకు కూడా రైతాంగానికి స్పష్టంగా మాటిస్తున్నాను, చివరి ఆకు వరకు కొనే బాధ్యత కంపెనీలు ప్రభుత్వ సహకారంతో పూర్తి చేస్తాం. ఎవ్వరు అధైర్యపడవలసినటువంటి పని లేదు. ఒకరోజు ఆలస్యమైన కొనే బాధ్యత మేము తీసుకుంటాం. కంపెనీ వాళ్ళకి స్పష్టంగా ఆదేశాలు ఇస్తున్నాం, తప్పనిసరిగా బాధ్యత వహించాలి. ఏదైతే ఐటీసీ కానీ, ఏదైతే జీపీఐ కానీ ప్రధాన భూమికి పోషిస్తున్నారు, మీరు తప్పనిసరిగా బాధ్యత తీసుకోండి. మళ్ళీ మీతో మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రేపో ఎల్లుండో కూర్చుంటారు, మీకు ఒక టార్గెట్ ఇస్తారు. ఆ టార్గెట్ మీరు ఫుల్ఫిల్ చేయాలి. ప్రభుత్వం నుంచి కూడా ఎంతవరకు సహకరించాలో అంతవరకు సహకరిస్తాం. తప్పనిసరిగా రేపటి నుంచి కొనుగోళ్లు ప్రారంభించాలి. అది కూడా నిబంధనలు పెట్టి రైతు తీసుకొస్తే ఇది లో గ్రేడ్ అని, ఇది పనికిరాదని పదిసార్లు తిప్పడం కాదు. ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా గ్రేడులు లేవు, రెండే రెండు గ్రేడ్లు, ఒకటి క్వాలిటీ గ్రేడు, ఒకటి లో గ్రేడు. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు మీ అందరితో మాట్లాడిన తర్వాత నాకైతే ఇష్టం లేదు, పదిహేను వేలు కొనుక్కున్నాను, కానీ వాళ్ళు కూడా కొనే పరిస్థితి లేదు. అలాగని చెప్పి పీక మీద కత్తి పెడితే పూర్తిగా కొనకపోతే చాలా అవస్థలు వస్తాయి, రైతుకి నష్టం జరగచ్చు, ఇచ్చిన డబ్బు సరిపోకపోవచ్చు, పెట్టుబడే రాకపోవచ్చు. కానీ కొంతవరకైనా సరే ఇబ్బంది కలగకూడదనే ఆలోచనతో పన్నెండు వేల రూపాయలకి గ్రేడ్ ఏ ఎట్టి పరిస్థితుల్లో కొనాలి. ఐదు కానీ ఆరు వేలకి గ్రేడు ఏదైతే లో గ్రేడ్ ఉందో ఈ రెండు ధరలకు కొనాలి. దేవుడి దయ వల్ల ఇంటర్నేషనల్లో పెరిగితే మీకు ఒక రూపాయి వస్తే మీరే తినండి, అభ్యంతరం లేదు. కానీ పెరిగినా తగ్గినా ఈ రోజు పెట్టినటువంటి ధరల్ని తప్పనిసరిగా మీరు కొనాలని చెప్పి తెలియజేస్తున్నాను. అవసరమైతే.